హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానపదం శ్రీనివాస్ను. ఇవాళ మనం చూడబోయే వ్లాగ్ ఏమిటంటే, మేము దసరా సందర్భంగా కళ్ళు పోయినాము. ఆ ఈత చెట్టు ఎంత హైట్ ఉంది, ఆ కళ్ళు ఏ విధంగా ఉందో ఈ వీడియోలో మనం చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? బావ కళ్ళున్నానే
అయిపోయింది అదే.
అయ్యో మనం మొదటి నుంచి దోస్తానం అయితే.
నిన్న నిన్న నిన్నటి వేయలేవు.
నిన్న కొంచెం ఇక అంత ఇక వేరే అక్కడికి డిన్నర్ కాడికి పోయినా, ఇక అన్నీ లేట్ అయింది బావ.
ఏమో నీ మదం చూద్దాం.
చూడు మరి నా మనం చూడు జరా. చెట్టు ఇదేనా బావ?
సరే సరే, ఇదే
ఇది మంచిగా ఉన్నది, ఇది జబర్దస్త్ ఉన్నది.
పడతా.
సరే బావ. మొత్తానికైతే చెట్టు ఎక్కుతాడు మా బావ, కానీ చెట్టు ఈదు జబర్దస్త్ ఉన్నది, మస్తు ఎత్తున్నది. ఎంత ఎత్తు ఉంటే అంత మంచిదట ఈతకాళ్ళు. కానీ మంచి ఈది కాడికి తీసుకొచ్చిండు బావ, పర్లేదు. మొత్తానికైతే మా అల్లుడు, మా పెద్ద అల్లుడును నేను ఇద్దరం వచ్చినాము. కళ్యాణ్, ఇది ఈ చెట్టు కళ్ళు బాగుంటుంది కదా?
బాగుంటుంది అది.
ఎంత ఎత్తుంటే అంత కళ్ళు బాగుంటుంది అన్నారు, అంతే కదా?
మేము కూడా ఇవాళ వచ్చిన. అంత బాగుంటుంది కళ్ళు.
చూద్దాం, ఒక కిందికి వచ్చినాక దమ్ము. ఏదేమైనా కళ్ళు అయితే పోతానమే మాకు. ఏం అల్లుడు ఎట్లున్నది? ఓకేనా? చిన్నల్లుడు వచ్చేది విజయ్ కుమార్, కానీ ఇంకా ఎక్కడ, ఇంకా టైం ఇంకొక అర్ధ గంట పడుతుంది అన్నాడు.
కళ్ళే కళ్ళే
చూడాలి ఇక, ఇంటికే తీసుకుపోదాం చిన్నల్లుని కొరకు.
చూసినా కానీ చూస్తే.
దమ్మైతే పడుతున్న దసరా ఊగినట్టే, కానీ చూస్తే ఎట్లున్నదో సూపర్ బావా.